ఒకానొక సమయాన ధర్మం క్షీణిస్తున్నప్పుడు, అధర్మం పెరిగిపోతున్నప్పుడు భగవంతుడు భూమిపై అవతరించాల్సిందే. ఇలాంటి ఒక సమయాన శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా భూమిపై అవతరించాడు. కానీ ఎందుకు, ఏమిటి ఆయన పుట్టుక వెనక రహస్యం? ఇవి ఈ వీడియోలో తెలుసుకుందాము. యుగాల క్రితం భూమి దుఃఖంలో మునిగిపోయింది. ప్రజలు బాధపడుతున్నారు. అధర్మం విజృంభిస్తుంది. రాక్షసులు రాజ్యాన్ని ఏలుతున్నారు. ఈ స్థితిలో భూమిదేవత గోవు రూపంలో బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించింది. అప్పుడు దేవతలతో కలిసి బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువుని ప్రార్థించాడు. అలాంటి సమయంలో కంసుడు మధురా నగరాన్ని పాలిస్తున్నాడు. ఈ కంసుడు క్రూరుడు మరియు అధర్మపరుడు. అతడు ప్రజల్ని ఎంతో ఇబ్బంది పెట్టేవాడు. అతని చెల్లెలు దేవకిని సద్గుణ సంపన్నుడైన వాసుదేవుడిని వివాహం చేసుకున్నప్పుడు వారి యొక్క రథాన్ని కంసుడే స్వయంగా నడిపాడు. ఆకాశంలో ఒక దైవిక స్వరం వెలువడింది. ఏ కంస, నీవు నడుపుతున్న ఈ దేవకికి పుట్టబోయే 8వ బిడ్డ నీ మృత్యువు అవుతాడు. అంతే. ఇక ఆ భయంతో కంసుడు దేవకి వాసుదేవులను కారాగారంలో నిర్బంధించాడు. ఆగమాగమైన ఆత్మతో అతను వారి పిల్లలను ఒక్కొక్కరిని పుట్టగానే చంపేశాడు. మొదటి 7 పిల్లలు అలాగే మరణించారు. 8వ పిల్లవాడు శ్రీకృష్ణుడు. అయితే 8వ బిడ్డ పుట్టిన రాత్రి భద్రపద మాసం కృష్ణపక్ష అష్టమి రాత్రి 12 గంటల సమయంలో ప్రకృతి నిశ్శబ్దమైపోయింది. ఆ సమయంలో వాసుదేవకిలకు విష్ణువు స్వయంగా అవతరించాడు. నేను శ్రీ మహావిష్ణువుని అవతారమైన శ్రీకృష్ణుడిగా పుట్టాను. నన్ను యమునా నది దాటి గోకులానికి తీసుకెళ్లి నందబాబా మరియు యశోదమ్మ దగ్గర నన్ను వదిలి వారికి జన్మించినటువంటి కూతురిని తీసుకుని వెనక్కి రా అని చెప్పి శ్రీ మహావిష్ణువు చెప్పాడు. ఇక వాసుదేవుడు యమునా నదిని దాటి గోకులానికి బయలుదేరాడు. వాసుదేవుడు బిడ్డను ఒక బుట్టలో తీసుకొని వెళుతుండగా ఆకాశంలో తీవ్రమైన వర్షం మొదలైంది. ఆ సమయానికి నరసింహ స్వరూపం ఉన్న శేషనాగుడు తన పైన కప్పుగా నిలిచి వర్షం నుంచి రక్షించాడు. యమునా నది ఆకాశ మార్గమై విడిపోతూ అతనికి దారి ఇచ్చింది. వాసుదేవుడు గోకులంలోకి ప్రవేశించి నందుడు యశోదమ్మకు పుట్టినటువంటి అమ్మాయిని తీసుకుని శ్రీకృష్ణుణ్ణి వారి దగ్గర వదిలి తిరిగి మధురకు వచ్చాడు. ఆ పాపను చూసిన కంసుడు ఆమెను చంపాలనుకున్నాడు. కానీ ఆమె వెంటనే అతని చేతిలో నుంచి దూకి ఆకాశంలోకి ఎగిరి దుర్గాదేవిగా వెలసి ఇలా చెప్పింది: ఓ కంస, నీ శత్రువు ఎక్కడో పుట్టాడు, నీవు మరణించక తప్పదు. ఇక అక్కడే ప్రారంభమవుతుంది శ్రీకృష్ణుని అసాధారణ జీవితం. కంసుడు పంపిస్తున్నటువంటి అనేక రాక్షసులను శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండే సంహరించడం మొదలుపెట్టాడు. యవ్వనానికి వచ్చిన శ్రీకృష్ణుడు మధురకు చేరి అన్నయ్య బాలరాముడితో కలిసి కంసుని ఎదుర్కొన్నాడు. రాక్షసుల నిండిన అంతఃపురంలో గజాసురుడు వంటి అడ్డంకులను జయించి చివరకు కంసుని సంహరించాడు. అలా భూమిని దుష్టుల నుంచి రక్షించాడు. శ్రీకృష్ణుడు ధర్మాన్ని కాపాడటానికి, దుష్టుల సంహారానికి, భక్తులకు మార్గం చూపటానికి, భగవద్గీత ద్వారా జీవన గమ్యం వివరించడానికి అవతరించాడు. కావున ఈరోజు వ్రతం, ఉపవాసం, జాగరణం చేస్తారు. అంటే పాపాలను తొలగించేందుకు శరీరం, మనసు శుద్ధి చేసుకుంటారు. భక్తులు శ్రీకృష్ణుణ్ణి బాలరూపంగా పూజించి ఉత్సవాలు నిర్వహిస్తారు. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో ఈ పర్వదినం గోపికలతో వెన్న దొంగిలించిన బాల్య కృష్ణలీలను గుర్తు చేస్తూ యువకులు హ్యూమన్ పైరమిడ్ వేసి మట్టి కుండలను బద్దలు చేస్తారు. శ్రీకృష్ణుని జన్మాష్టమి మనం ఎందుకు జరుపుకుంటామో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకున్నాం కదా. ఈ కథ మీకు నచ్చితే వీడియోకు లైక్ మరియు షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.